నమస్తే, welcome to N H T V. Bangladesh మాజీ ప్రధాని sheikh hasina చాలా ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ చేశారు. తాజాగా ప్రస్తుతం మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నారు, పదవిచ్యుతురాలయ్యారు. చాలా ఒక విధంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టేసి డీప్ స్టేట్ ఎలా కుట్ర చేసింది, ఆమె ఎలా ఇక్కడికి రావాల్సి వచ్చింది, ఒక విధంగా చెప్పాలంటే పారిపోయి రావాల్సి వచ్చినటువంటి పరిస్థితి. తాజాగా sheikh hasina అవామీ లీగ్ పార్టీ, ఆమె పార్టీ నాయకులతోనూ ముఖ్యమైనటువంటి నాయకులతోనూ కార్యకర్తలతోనూ మాట్లాడుతూ, నేను తిరిగొస్తా, ప్రతీకారం తీర్చుకుంటా, ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అన్యాయాలకు అక్రమాలకు చెక్ పెడతాను, ప్రస్తుతం ఈ అల్లర్లను నియంత్రించడంలో ప్రస్తుతం ఉన్నటువంటి మహమ్మద్ యూనస్, చీఫ్ అడ్వైజర్గా ఉన్నటువంటి మహమ్మద్ యూనస్ పూర్తిగా విఫలమయ్యారు. చాలా మంది కార్యకర్తలను చంపేశారు, చాలా మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. సో వాటన్నిటికీ కూడా అందరి లెక్కలు తేలుస్తా అంటూ sheikh hasina చాలా ఎమోషనల్ గా మాట్లాడారు. అలాగే తాజాగా గత వారం పది రోజుల్లో అక్కడ జరిగినటువంటి పరిస్థితులు, పరిణామాల గురించి కూడా ఆమె మాట్లాడడం జరిగింది. ముజీబుర్ రహమాన్ అంటే ఆమె తండ్రి ఆ నివాసంపై దాడి చేసి దాన్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఒక ఇంటిని చూసి అంతగా భయపడాల్సినటువంటి అవసరం ఏముంది, ఒక నిర్మాణాన్ని కూల్చేయొచ్చు కానీ చరిత్రను చెరిపేయలేరు అంటూ కూడా ఆమె మాట్లాడడం జరిగింది. సో ఆమె వ్యాఖ్యల నేపథ్యంలో బంగ్లాదేశ్లో ప్రస్తుతం ఏం జరుగుతోంది, త్వరలో ఏం జరగబోతోంది, మరి ఏమైనా సమీప భవిష్యత్తులో sheikh hasina బంగ్లాదేశ్కి వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా, మరోసారి ఎన్నికలు జరుగుతాయా, ఏం జరగబోతోంది? తాజాగా మనందరికీ తెలుసు, డొనాల్డ్ ట్రంప్ అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ సంయుక్తంగా నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ లో కూడా ఒక విలేకరి అడిగినటువంటి ప్రశ్నకు ట్రంప్ సమాధానం ఇస్తూ బంగ్లాదేశ్ యొక్క విషయాన్ని ప్రధాని మోదీ చూసుకుంటారని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో బంగ్లాదేశ్లో ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్పి ఆమె ఒక విధంగా చెప్పాలంటే శపథం పూనినట్టుగా కనిపిస్తుంది. ఆ ఏం జరిగేటువంటి అవకాశం, ఈ అంశం గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే రాజకీయ విశ్లేషకులు ఉప్పాల లక్ష్మణ్ గారు అందుబాటులో ఉన్నారు. లక్ష్మణ్ గారు నమస్తే. లక్ష్మణ్ గారు, sheikh hasina గారి కామెంట్స్ ని ఎలా మనం చూడొచ్చు? నేను అన్ని గమనిస్తున్నాను, తిరిగి వస్తాను త్వరలో, ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్పి ఆమె మాట్లాడడం మనకి ఏం సూచిస్తుంది? ఏమైనా రాబోయే నెల రెండు నెలల్లో ఆమె ఏమైనా అక్కడ బంగ్లాదేశ్ లో మళ్ళీ అడుగు పెట్టేటువంటి అవకాశం ఉందా?
ఇప్పుడు పెద్ద కుట్రతోనే బంగ్లాదేశ్లో విద్యార్థుల పేరుతో అల్లర్లను సృష్టించి హింసాత్మక సంఘటనలు జరిగిన తర్వాతనే ఆమె పారిపోయి భారతదేశానికి వచ్చింది. అంటే పెద్ద కుట్ర దీని వెనుక కనిపిస్తుంది. జమాతే ఇస్లామీ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ పాత్ర కూడా ఉందేమో, ఎందుకంటే టెర్రరిస్ట్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం పాకిస్తాన్ కూడా చూస్తాం. అయితే ఇక్కడ మొద అంతకుముందు ట్రంప్ కంటే ముందు బైడెన్ ఉన్నప్పుడు కొంత పరిస్థితులు వేరుగా ఉండేవి. అది పాకిస్తాన్కి అనుకూలంగా ఆయన వ్యవహరించాడనే ఆరోపణలు కూడా వచ్చాయి బంగ్లాదేశ్ విషయంలో కూడా. కానీ ఇప్పుడు ట్రంప్ ఏమైపోయింది, వచ్చి వచ్చి రాగానే తను మన మన ప్రధానమంత్రి గారు అమెరికా వెళ్ళినప్పుడు కూడా ప్రెస్ మీట్లో క్లియర్గా బంగ్లాదేశ్ విషయాన్ని మోడీ గారు చూసుకుంటారు అని చెప్పి, అలాగే ఆయన వచ్చి రాగానే బంగ్లాదేశ్కు ఆర్థిక సహాయం కూడా నిలిపేశాడు.
అవును,
ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ యూనస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది పరిపాలన సాగించగలుగుతుందే లేదా అన్నది పెద్ద ప్రశ్నగా మారింది. ఎందుకు అంటే నిత్యము గొడవలు జరుగుతున్నాయి, ఘర్షణలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, ఫైర్ చేస్తున్నారు, తగలబెడుతున్నారు, రైలు తగలబెడుతున్నారు, మొత్తం రైల్వే వ్యవస్థ అంతా చిన్న భిన్నమైపోయింది. ఇంకా అంత దారుణం ఏంటంటే జైల్లో ఉన్న ఖైదీలు ఏడు వందల మంది పైగా పారిపోయారు, బద్దలు చేసుకొని గోడలు.
పారిపోయారా విడిచిపెట్టారా అనేది కూడా పెద్ద ప్రశ్న.
అంటే ఏది ఏ కోశాన చూసినా ఏ కోశాన చూసినా కూడా యూనస్ ప్రభుత్వం కంట్రోలు అక్కడ ఏమాత్రం కనిపించడం లేదు. అంటే ఈ యొక్క విప్లవకారులు అంటామా లేకపోతే తీవ్రవాదులు అంటామా అనేది వాళ్ళ ఇష్టం. ఇంకా కా కాకపోతే ఏంటి మనకున్న ప్రమాదం భారత్కి ఏంటంటే మయన్మార్ నుంచి కలకత్తాకు వచ్చి అంటే పశ్చిమ బెంగాల్లో ఎంటర్ అయిపోయి అంటే త్రూ బంగ్లా బంగ్లాదేశ్ ద్వారా మరి ఎంతమంది ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళని ఎంతమందిని మనం పట్టుకోగలుగుతున్నాము, వచ్చి ఎన్ని వ్యతి భారత వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతున్నారు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. చూస్తూ ఉన్నప్పుడు మరి ఏంటి ఇవాళ మన పరిస్థితి? బంగ్లాదేశ్ను మనం కంట్రోల్ చేయగలుగుతామా ప్రస్తుత ప్రభుత్వాన్ని, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, లేకపోతే కనుక భయపెడతామా అనేది చూడాలి. ఎందుకంటే ఆమె ఇక్కడ వచ్చి షెల్టర్ తీసుకొని ఉన్నది, ఆమె మరి ఏ ధైర్యంతో ఆ మాట చెప్తున్నదో నాకు అయితే అర్థం కావటం లేదు. ఇప్పుడు ఎవ్వరూ ఆమెను అక్కడ తీసుకెళ్లి మళ్ళీ ఆమె స్థానంలో ప్రధానమంత్రి స్థానంలో కూర్చోబెట్టగలుగుతారు? అమెరికా ఏదైనా ఒక సైనిక పాలన దించుతుందా బంగ్లాదేశ్ లో, లేకపోతే భారతదేశంతో కూడా సంయుక్తంగా కలిపి ఏ ఏమైనా బంగ్లాదేశ్ స్వాధీనం చేసుకొని అక్కడ శాంతి నెలకొల్పే విధంగా ప్రయత్నం చేస్తుందా చూడాలి. అది అంత ఈజీగా అయితే ఏం కనపడడం లేదు ఉన్న. ఎందుకంటే ఇవాళ అంతర్జాతీయ వ్యవహారాల విషయంలో ఏ అన్ని దేశాలు కూడా రియాక్ట్ అవుతాయి, ఏ ఏది మనం ఒక అడుగు ముందుకు వేసినా కూడా. ఈ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో అలాంటి చొరవ తీసుకునేటువంటి అవకాశం భారతదేశానికి అయితే లేదు. మరి అమెరికా తీసుకోగలుగుతుందేమో చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె మరి ఆ మాట చెప్తున్నది వీడియో కాన్ఫరెన్స్ లో ఆమె పార్టీ యొక్క కార్యకర్తలతో మాట్లాడింది అని వార్తలు వస్తున్నప్పుడు, నేను మళ్ళీ తిరిగి వస్తాను, కక్ష సాధి కక్ష తీర్చుకుంటాము, ఎవరైతే ఆమె పార్టీ కార్యకర్తలను చంపారో, దారుణంగా హింసలు పెడుతున్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాను అని ఒక ధైర్యం చెప్పే మాటలు చెప్పిందేమో కానీ మరి ఆచరణలో అది ఎలా సాధ్యమవుతుంది అగ్రరాజ్యాలు సహకరించకపోతే, ఇటు ఇండియానో అటు అమెరికానో అనేది నా ప్రశ్న. ఖచ్చితంగా సహకరించకపోతే ఇప్పుడు ఇప్పుడు చూడండి, అక్కడ ఉన్నటువంటి ఒక చెప్పాలంటే బంగ్లాదేశ్లో ఆర్థిక వ్యవస్థ ఎప్పుడు పటిష్టంగా ఉండేది. ఎప్పుడైతే ఈమె వచ్చేసిందో అక్కడి నుంచి అక్కడ ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోయింది. ఇవాళ హాహాకారాలు పెడుతున్నారు జనాలు, నిత్యావసర ధరలన్నీ పెరిగిపోయాయి. మరి ఇవన్నీ కూడా ఎప్పుడు సర్దుబాటు చేసుకుంటుంది ఆ ప్రభుత్వం, ఆ లైన్లో పోతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆయన ఎన్నిక కాబడిన ప్రధానమంత్రి కాదు, ఊడిపడిన ప్రధానమంత్రి. ఆయన ఏమైనా కంట్రోల్ చేయగలుగుతున్నాడా అంటే చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడని అక్కడ అక్కడ జరుగుతున్న రోజువారీ జరుగుతున్న సంఘటనలే మనకు చెప్తున్నాయి. ఆయన వల్ల కాదు, అసలు ఆయనకి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు అనేటువంటిది కూడా అక్కడ ప్రజల్లో ఉంది. హిందువులను కూడా అక్కడ వేధిస్తున్నారు. ఎవరు వేధిస్తున్నారు? బంగ్లాదేశీయులా లేకపోతే మయన్మార్ నుంచి వచ్చినటువంటి పాకిస్తానీయులా అనేది కూడా ఒక ప్రశ్నగా.
లక్ష్మణ్ గారు, అగ్రదేశాలు లేదా అమెరికా కానీ లేకపోతే భారత్ సహాయం చేస్తేనే తిరిగి మళ్ళీ sheikh hasina అక్కడ అడుగు పెట్టగలరు అని మీరు చెప్తున్నారు. సహాయం ఉన్నది అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ట్రంప్ వచ్చి రాగానే తొంభై రోజుల పాటు పూర్తిగా సహకారాన్ని నిలిపేశారు. ఆర్థిక సహకారం కావచ్చు, ఇంకే విధమైనటువంటి సహకారం కూడా పూర్తిగా నిలిపేశారు. సో అమెరికా నుంచి నేరుగా ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా అమెరికా చేసేది చేస్తూనే ఉంది. ఇక భారత్ ఎలాగో తన వైపు తను చేస్తుంది, ఎందుకంటే ఎలాగో ఆమెకు ఆశ్రయం ఇచ్చాం కాబట్టి నేరుగా ఆ దేశంలోకి డైరెక్ట్ గా అంటే సైనిక రంగ సైనిక పరంగా మన సైనికులు అక్కడ అడుగు పెట్టడం కాకుండా ఇండైరెక్ట్ గా చేసేదంతా చేస్తూనే ఉంటుంది. కాబట్టి అవకాశాలు ఉన్నాయనే అనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ ఉన్నది ఉన్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏమి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం కాదు కదా.
ఇప్పుడు ఇప్పుడు నే పరోక్షంగా కూడా మీరు అన్నట్టు ఏదైనా చేయగలుగుతున్నదా అంటే ఏం చేస్తున్నా, ఏమి చేయగలుగుతుంది అన్నది చూడాలి. ఇప్పుడు మా మన దేశం నుంచి బంగ్లాదేశ్కు అనేక ఎగుమతులు జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికి కూడా ఇంకా ఆగలేదు. ఏదైతే ఆర్థిక సహాయం అమెరికా ఆపేసిందో దాని మీద ఆందోళన చెందుతుంది బంగ్లాదేశ్ తప్ప భారతదేశం నుంచి ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయేమో అని ఆలోచిస్తున్నట్టు మనకేం అనిపించటం లేదు. ఇక్కడ మరి ఈమెకు ధైర్యం ఏమన్నా అమెరికా నుంచి ఏమైనా ఆమెకు ధైర్యం ఇచ్చారేమో నాకేం తెలియదు, కానీ మరి ఏ ధైర్యంతో ఆమె ఆ మాటలు అంటున్నదో, మరి భారతదేశం సాహసించి ఆమెను తీసుకెళ్లి మళ్ళీ అక్కడ అప్పగించే పరిస్థితి వస్తుందా? అక్కడ ఎంత దుర్మార్గంగా నడుస్తున్నది. చివరకు ఆమె తల్లిదండ్రులు ఇంటిని, ఆమె ఇంటిని కూడా కూల్చివేశారు, ఇల్లు కూడా లేదు.
అవును అవును
చిన్న విషయం అయితే కాదు కదా ఇది. అంటే అంత భీకరంగా అక్కడ కొన్ని శక్తులు పోరాటం చేస్తూ ఉన్నాయి. ఈ వీళ్ళ పార్టీ కార్యకర్తలందరినీ వెంటాడి వేధిస్తున్నారు, చాలా మందిని కూడా చంపేశారు కూడా.
అవును
మరి ఎట్లా తట్టుకొని అక్కడ పోయి నిలబడి ఆమె బంగ్లాదేశ్ మళ్ళీ రికవరీ చేయగలుగుతుంది? ఎవరు సహాయం చేయాలి? పక్కనున్న మన భారతదేశమే ఎక్కువగా సహాయం చేయాల్సి వస్తుంది, బార్డర్లో మనం ఉన్నాం కాబట్టి.
అవును
అమెరికా ఎక్కడి నుంచో అంటే అమెరికా చేయగలిగింది ఏంటంటే ఆర్థిక సహాయం చేయాలి, లేదంటే సైనిక సహాయం చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి అమెరికా ఏం చేసింది? ఆర్థిక సహాయం ఆపేసింది. సైనిక సహాయం అనేది ఇప్పుడు ఇప్పట్లో అది క్వశ్చన్ రైజ్ కాదు, అది చూసుకుంటాడు మోడీ గారు అని చెప్పి చెప్పినప్పుడు ట్రంప్, మరి మోడీ గారు ఇప్పుడు ఏం ఆలోచన చేస్తారు బంగ్లాదేశ్ విషయంలో? ఓకే, శాంతి శాంతి ప్రవచనాలు చెప్పుకోవచ్చు, వాళ్ళకి సందేశం పంపించచ్చు, అవన్నీ ప్రయత్నాలు చేయొచ్చేమో. కానీ మరి వాళ్ళు వినే పరిస్థితిలో అక్కడ ఉందా, వాళ్ళు ఉన్నారా అన్నది చూడాలి. అక్కడ వినే పరిస్థితులు ఏమీ కనిపించడం లేదు. హాహాకారాలే నడుస్తున్నాయి ప్రతిరోజు, ఏదో ఒక ఘటనలు జరుగుతూనే ఉన్నాయి తప్ప ఇప్పుడు దాని వెనక నిజంగా ఏ శక్తులు ఉన్నాయి అది కదా బయటికి రావాలి.
ఏ ఒకటి క్రిస్టల్ క్లియర్ ఒకటి క్రిస్టల్ క్లియర్ మా ఓపెన్ సీక్రెటే, డీప్ స్టేట్ అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది గత ఏది షేక్ హసీనాని పదవిచ్యుతురాలను చేయడంలో, ఏది మహమ్మద్ యూనస్ని ప్రమోట్ చేయడంలో చీఫ్ అడ్వైజర్గా, అసలు సరైనటువంటి రంగంలోకి అతను దించడము, ఎప్పుడో అతను నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వడము, ఇవన్నీ కూడా చాలా ప్లాన్డ్ గా అమెరికా డీప్ స్టేటే అతన్ని అక్కడికి రంగంలోకి దించింది అనేది చాలా ఓపెన్ సీక్రెట్ లాంటిదే.
ఎవరు ప్రోత్సహిస్తున్నారు వాళ్ళని?
ఆ డీప్ స్టేట్ కి ఇప్పుడు ట్రంప్ మద్దతు అనేది లేదు డీప్ స్టేట్ ని, ఎందుకంటే తాజాగా మనకి ఎలన్ మస్క్ ప్రకటించారు ఏ ఏ దేశాల్లో ఎంతెంత నిధులు వెళ్ళాయి, అసలు డీప్ స్టేట్ కుట్రలు ఇవన్నీ కూడా వాళ్ళే ఓపెన్ గా చెప్పేశారు. కాబట్టి డీప్ స్టేట్ నుంచి సపోర్ట్ ఆగిపోతుంది పూర్తిగా. అదొకటి కాస్త ఈమెకు కాస్త బలం పెరగడానికి కానీ, ఈమె వాయిస్ రేజ్ కావడానికి కానీ కొంత అవకాశం కనిపిస్తోంది.
ఒప్పుకుంటాను నేను. కాకపోతే ఏంటి, ఈమెకి ఎలా ప్రయోజనం? ఆ దేశానికి ఆర్థిక సహాయం ఆపుతారు. అలాగే మనం కూడా ఏదైనా ఎగుమతులు, బియ్యం ఎక్కువగా ఎగుమతి జరుగుతుంది, ఆపేసాము అనుకోండి అనుమతించకుండా, ఆ దేశ ప్రజల ఆహాకారాలకు గురైపోయాలో అని అలమటిస్తూ ఉంటే మరి రాజకీయాలన్నీ ఇలా చేస్తూ పోతే అక్కడ ప్రజల పరిస్థితి ఏంది? అట్లా హిందువులు కూడా అక్కడ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు పరస్పర అంగీకారం మీద లేకపోతే ఒక థ్రెటన్ అనేది, ఎస్ అయ్యా బాబు నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు అసలు అధికారంలోకి ఎలా వచ్చావు, అసలు ఆమె ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి హసీనా గారిని తిరిగి ఆ స్థానంలో కూర్చోబెట్టి మీరందరూ సహకరించండి అని చెప్పి దండం పట్టుకుని ఎవరు చెప్పాలి వాళ్ళకి? భారతదేశం చెప్పగలగదు, చెప్పగల శక్తి ఉంది, చెప్పగలుగుతారా? లేదా అమెరికా చెప్తుందా? అనేక సందర్భాల్లో భారతదేశము రష్యాను కోరినప్పుడు ఎందుకు మీరు ఉక్రెయిన్ మీద అంత దాడులు చేస్తున్నారు, తప్పు కదా అని చెప్పి మీరు కొంచెం యుద్ధం ఆపండి అంటే కొంత వెసులుబాటు కల్పించారు, కొంత ఆందోళన చెంది వాళ్ళు కూడా ఎందుకు భారతదేశం ఇంటర్ఫీర్ అవుతున్నదని.
అవును
అలాంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ ఆ దేశ పరిస్థితులు రోజు రోజుకు దిగజారిపోతూ ఉంటే, అంటే ఒకవేళ ఏమైనా రేపు పొద్దున నిజంగా ఈ యొక్క జమాయత్ ఇస్లాం సంబంధించిన ఉగ్రవాద సంస్థ ఉందో అది క్యాప్చర్ చేసుకుంటే రేపు పొద్దున ప్రపంచ దేశాలు అన్నిటికీ ప్రమాదమే కదా.
అవును,
మరి ఆలోచించాల్సిన బాధ్యత మన మోడీ గారి మీద ఉంది, అటు ట్రంప్ మీద కూడా ఉంది.
కరెక్ట్. ఎందుకంటే సౌత్ ఏషియాలో ఉద్రిక్తమైనటువంటి ఆసియా ఖండంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడం వలన డెఫినెట్గా అమెరికా కంటే కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ మనకుంటుంది.
భయము పక్కనే ఉన్నాం మనం, బార్డర్లో అమెరికా లేదు, రష్యా ఎవరు లేదు, మనం మనం ఉన్నాము.
అవును అవును
ఈవెన్ చైనా కూడా లేదు బార్డర్లో, మనం ఉన్నాము.
అవును
ఏంటి మన పరిస్థితి ఏంటి? అనేక మార్గాల ద్వారా భారతదేశంలోకి ప్రవేశిస్తున్నారు కదా బంగ్లాదేశ్ నుంచే. ఇప్పుడు మనకున్న రిపోర్టు, ఇంటెలిజెన్స్ రిపోర్టు, పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి తీవ్రవాదులు అందరూ కూడా అక్కడ అక్కడ ఏదైతే మనం కంచె వేసి ఇరవై నాలుగు గంటలు రక్షణతో ఉంటూ నిఘా పెట్టి ఉన్నామో అక్కడ సాధ్యం కాక వాళ్ళు మయన్మార్ నుంచి బంగ్లాదేశ్కి వచ్చి ఇండియాలో ప్రవేశిస్తున్నారు కదా.
అవును, ఎంతోమంది ఉన్నారు.
రేపొద్దున అదే ఉగ్రవాద చేతుల్లోకి బంగ్లాదేశ్ పోయింది అనుకోండి, మన దేశ పరిస్థితి ఏంటి?
అసలు మిలిటరీ రూల్ ఎప్పుడైతే ఏ ఏ దేశాల్లో అయితే మిలిటరీ టేక్ ఓవర్ చేసిందో ఆ దేశాల పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తున్నాం. పాకిస్తాన్ కానీ పాకిస్తాన్ కానివ్వండి, ఇది ఇతర దేశాలు ఏవైనా కూడా డెమోక్రటిక్గా ఎక్కడెక్కడైతే పరిస్థితి ఉందో అక్కడే ప్రోగ్రెస్ కనిపిస్తుంది. ఎక్కడైతే సైన్యం చేతుల్లోకి దేశం వెళ్ళిపోయిందో అక్కడ అధోగతే అనేది చాలా స్పష్టం. బహుశా మరో పాకిస్తాన్ లాగా బంగ్లాదేశ్ మారుతుందా అనేటువంటి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఈ రోజునుంది.
అంతే కదా. మరి రాను రాను అలాంటి పరిస్థితి ఉత్పన్నమయ్యే ఉత్పన్నమైతే ఇబ్బందికర. ఇప్పుడు ఏది ఏమైనా కూడా సీరియస్ గా ఆలోచించాల్సిన అవసరం అయితే భారతదేశానికి కూడా ఉంది. అది శాంతి మార్గం ద్వారా ప్రయత్నాలు చేయటమా, లేకపోతే గనక హెచ్చరిక ద్వారా ఏదైనా సాధించడమా అనేది జరగాలి. లేకపోతే ఏంటంటే ప్రమాదం అనేది మనకే పొంచి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది. అమెరికా ఇప్పటికే సహాయం అయితే నిలిపేసింది. ఇంకా తదుపరి ఇంకేమైనా ఎలాంటి యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉందా? డీప్ స్టేట్కి ఎలాంటి సహాయం ట్రంప్ నుంచి ఉండకపోవచ్చు. ఇక భారత్ ఏం చేస్తుంది? ప్రధాని మోదీ ఏం చేస్తారు? sheikh hasina ఏమైనా త్వరలో అడుగు పెడతారా? అరకన్ ఆర్మీని ఉపయోగించి అక్కడ మరింత బంగ్లాదేశ్ మీద ఏమైనా ఇంకా ఒత్తిడి తీసుకొస్తారా? ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్క్సే. ఆమె కేవలం ఎమోషనల్గా మాత్రమే మాట్లాడారా, లేకపోతే ఆమె మాటల వెనక ఇంకేదైనా వ్యూహం దాగి ఉందా అనేది మనం రాబోయే రోజుల్లో చూడాలి. రాబోయే నెల నెల పది రోజుల్లో మనం చూడాల్సి ఉంటుంది. Thank you Laxman గారు, ధన్యవాదాలు. Thank you very much for joining us. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.